ఏంటంటే సమస్యల మీద ఎవరు మాట్లాడట్లేదు. సమస్యలు మాట్లాడుకోవడానికి కారణం ఏంటంటే ఒక వర్గం వాళ్ళు ఆల్రెడీ ఇతని రౌడీ అని ఒకరు, ఇతని సింపతి మీద ఇంకోరు వెళ్తున్నారు.
రాత్రి అయినా పగలైనా కానీ ఆయన అందుబాటులో ఉంటాడు, వస్తాడు. కానీ మాకు మాగంటి గోపీనాథ్ అనే వ్యక్తిని కూడా మేము చూడలేదని చెప్పి ఈ కాలనీ వాసులు అంటున్నారు.
ఇప్పుడు ఎవరితోనన్నా కొట్లాడితే వానికి రౌడీషిప్ అంటామా మనము? అనము. అగో మన జోలికి వస్తే మనం విడువము.
ఎవరు గెలవబోతున్నారు?
నవీన్ యాదవే గెలుస్తాడు ఖచ్చితంగా.
ఎట్లా నవీన్ యాదవ్ ఎట్లా గెలుస్తాడు?
నవీన్ యాదవ్ అంటే వాళ్ళ పక్కన ఇల్లు, ఆయన ఈయన ఉండేది ఇల్లు కాబట్టి ఆయనకే ఎక్కువ హోప్స్ ఉన్నాయి. నవీన్ యాదవ్ గెలుస్తాడని చాలా మంది అనుకుంటున్నారు. ఇక్కడ
రౌడీకి ఇప్పుడు ఏం చేసేది కాదు. ఆయన అట్లా పుకారు లేపే వరకు ఆయన కొంచెం రెచ్చిపోయినట్టు అయ్యింది. కానీ
వాళ్ళు సమస్యలతో చూస్తలేరు, వాళ్ళిద్దరు తిట్టుకోవడానికే సరిపోతుంది. కానీ ఆ ప్ర ప్రజా సమస్యలు ఏముంది అని ఒక్కరు అడుగుతలేరు సార్ ఇంటికొచ్చి.
అన్నం లేని వాళ్ళకు అన్నం పెడితే, పెళ్లి చేయని వాళ్ళకు పెళ్లి చేసిండు. ఇప్పుడు ఆయన వచ్చి చెప్పిండు ఆయన గురించి అడగమని నీకు.
అవును, చెప్పలే.
మరి మీరు ఎట్లా అడుగుతారు? నేను అట్లా చెప్తున్నా. ఆయన అంత మంచి మనిషి లేదు.
నవీన్ యాదవ్ ఇక్కడ ఉండే కాబట్టి మాకు బాగా తెలుసు. చాలా మంచోడు కూడా ఆయన, ఒకరిని ఏమనేతోడు కాదు, చాలా సాత్వికుడు తోడు కాదు నవీన్ యాదవ్.
అన్న తమ్మి నీకేమైనా సమస్య ఉంటే నాకు చెప్పు అని చెప్పి నాకు భుజాన్ని తట్టినట్టు వ్యక్తి నవీన్ యాదవ్.
హాయ్ నమస్తే, నేను మీ వరప్రసాద్ మేడి. ఏదైతే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు నడుస్తుందో సో దానిలో భాగంగా ఈరోజు మనం మధురా నగర్ వెల్లంకి ఫుడ్ సైడ్ రావడం జరిగింది. ఇక నిజంగా ఇక్కడ సెటిలర్స్ ఎక్కువ ఉంటారు. సో ఇక్కడ ఎట్లా ఉంది వాతావరణం, నిజంగా ఎవరు గెలుస్తున్నారు అనేది ఒక చిన్న ప్రజల నాడిని తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా Dharvi tv ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ స్థానికులని కొంతమందిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేయబోతున్నాను. ఇప్పుడు జరుగుతున్న ఏదైతే జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఉన్నదో, ఉప ఎన్నికలో ఇక్కడ జూబ్లీహిల్స్లో ఎవరు గెలవబోతున్నారు, ఎవరు గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు? అంటే ఒక సీనియర్ నాయకులుగా ఇక్కడ స్థానికంగా మీరు సెటిల్ కదా, సో కాబట్టి ఇక్కడ వాతావరణం ఎలా ఉండబోతుంది?
వాతావరణం హాట్ హాట్గానే ఉంది కానీ సార్ ఇంకా ప్రజలు నిర్ణయించుకోలేదు. ఏంటంటే సమస్యల మీద ఎవరు మాట్లాడట్లేదు. సమస్యలు మాట్లాడుకోవడానికి కారణం ఏంటంటే ఒక వర్గం వాళ్ళు ఆల్రెడీ ఇతని రౌడీ అని ఒకరు, ఇతని సింపతి మీద ఇంకోరు వెళ్తున్నారు. మా సమస్యలు ఏంటంటే మధురానగర్లో చాలా మంచినీటి సమస్య ఉంది సార్. మొన్ననే డివైడర్ అనేది నలభై రెండు లక్షలు పెట్టి మేము డివైడర్ వేసి ఆ డివైడర్ కూలగొట్టారు సార్. అది ఇది వేసి కానీ మంచినీటి సమస్య ఎక్కువ ఉంది. ఈ కాలనీ సమస్య అంటే మొత్తం జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో రెండు కాలువలు పారుతున్నాయి సార్. ఒక
మీరు కాలనీలో సమస్యలు ఉన్నాయి, మంచినీటి సమస్యలు ప్రధానంగా ఉన్నాయని అంటున్నారు. ఆ బీఆర్ఎస్ అంటే గత ప్రభుత్వంలో ఉన్న బీఆర్ఎస్ వాళ్ళేమో మేము అన్ని పథకా అన్నీ చేసినాము, జూబ్లీహిల్స్ని అభివృద్ధి పదంలో తీసుకొచ్చినాము, కాబట్టి మాగంటి గోపీనాథ్ వల్ల ఎవరైతే మిస్సెస్ ఉన్నారో వాళ్ళు మాగంటి సునీతనే గెలిపిస్తారని చెప్పేసి అన్న ఒక గట్టి నమ్మకంతో బీఆర్ఎస్ వాళ్ళు మాట్లాడడం జరుగుతుంది. మీరేమో ఇక్కడ చూస్తే ఇక్కడ స్థానికంగా వాటర్ లేదని చెప్పేసి, డివైడర్ కూలగొట్టారని చెప్పేసి ఇక్కడ ఉన్న సమస్యలను చెప్తున్నారు. అంటే మీరు ఎన్ని ఇయర్స్ నుంచి ఇక్కడ ఉన్నారు సార్?
నేను ఎనభై మూడులో ఎన్టీఆర్ గెలిచినప్పుడు ఇల్లు కట్టుకున్నాను సార్ ఇక్కడ.
నేను హెచ్ఎంటీ రిటైర్ ఎంప్లాయీ సార్. నా రిటైర్ డబ్బులతో ఇక్కడ ఇల్లు కట్టుకున్నాను. ఈరోజు ఏంటంటే అప్పుడు నా ఇంట్లో బాగుండే సార్, ఇప్పుడు ఎన్ని బోర్లు వేసినా కూడా వాటర్ రావటం లేదు. ఇది కారణం ఏంటంటే ఇక్కడ హాస్టల్స్ అనేవి ఎక్కువ అవటం వల్ల రకంగా జనాభాలు పెరిగిపోయింది. మధురమైన మధుర నగర్ కాలనీకి జనాభాతో వ్యాపారాత్మకంగా చేసేసారు ఈ కాలనీని. కాబట్టి వాటర్ రావటం ఎన్నో విజ్ఞాపన పత్రాలు ఇచ్చారు. మాగంటి గోపినాథ్ నాకు బ్రదర్లు అంటాడు సార్, అట్లేం లేదు. ఆయన ఏంటంటే ఇది ఈరోజు సునీత గారు తిరుగుతుంటే నా కళ్ళకు నీళ్ళు వస్తున్నాయి, ఆ అమ్మాయి ఆడపడుచును తిరుగుతుంది అనేది నేను చాలా బాధపడుతున్నాను. సింపతి is a difference ఉంది, కానీ అధికారం లేక రాకొచ్చి మా సమస్యలు పరిష్కరించగలుగుతుందా? ఇది ఎన్ని పోరాటాలు చేసినా అధికారంలో వాళ్ళు వస్తే బాగుంటుంది అనేది నా యొక్క ఆలోచన, ఆశ ఉంది సార్ నాకు. ఏంటంటే ఇక్కడ మంచినీటి సమస్య ఉంది, డ్రైనేజ్ సమస్య కూడా కాలువ కింద కనబడుతుంది. ప్రతిసారి డ్రైనేజ్ బ్లాక్ అవుతుంది. కృష్ణకాంత్ పార్క్లో జాలి పెడితే ఈ డస్ట్ అంతా అక్కడ ఆగిపోతుంది కదా, అలా చేయకుండా ప్రతిసారి వాళ్ళు తీస్తూ ఉన్నారు. మొన్ననే మొత్తం ఆ కమ్యూనిటీ హాల్ మునిగిపోయింది. ఈ రకమైనటువంటి దీంతో బాధపడుతున్నాం సార్. మంచినీటి మెయిన్ సమస్య, పొల్యూషన్ వాతావరణం ఏర్పడింది.
ఈ మధురా నగర్ వెల్లంకి ఫుడ్స్లో మినిమం ఎన్ని ఓట్ల వరకు ఉండొచ్చు సార్?
అది రెండు వేల ఆరు వందల ఓట్లు ఉన్నాయి సార్ ఇక్కడ.
ఓకే,
కాబట్టి ఏంటంటే ఇప్పుడిప్పుడే జనాలు ఏంటంటే కంపారిజన్ చేసుకుంటున్నారు, సింపతికి ఓట్లు వేయాలా మా సమస్యలకు ఓట్లు వేయాలని మేమంతా ఆలోచించుకుంటున్నాం సార్. మేజర్ ఏంటంటే మా ఆలోచన విధానం ఎట్లుందంటే అమ్మాయికి నాకు గోపీనాథ్ నేను కూడా ఇక్కడ తెలుగుదేశానికి పనిచేసిన సార్. కాబట్టి ఏంటంటే ఇప్పుడు ఓటేసి రేపు పొద్దున what we gain from that M L A అనేది మా ఆలోచన విధానం ఉంది సార్. అయితే మేము ఇతను కూడా వారి గుండా అది అంటున్నా, కానీ అబ్బాయి చదువుకున్న వ్యక్తే, మరి వాళ్ళకు కూడా చరిత్ర ఉన్నది కదా సార్.
అంటే ఒకవేళ మీరు సునీత గారు గెలవాలనుకున్న సింపతి మీద ఓటు వేసినప్పటికీ కూడా యాజ్ the rules ప్రకారం ఒక అసెంబ్లీ నుంచి కొట్లాడి నిధులు తెచ్చుకునే అవకాశాలు ఉంటాయి కదా.
ఆ అమ్మాయి మాట్లాడటానే ఆలోచన నాకు అనిపించడం లేదు సార్,
అంటే ఆమె మాట్లాడేంత
కెపాసిటీ కనిపించడం లేదు సార్.
ఓకే
అది హౌస్ వైఫ్గా బయటకు వచ్చింది కాబట్టి అలా అని నేను భావిస్తున్నాను సార్.
ఓకే
అది
అంటే అంటే రాజకీయ అనుభవం లేదు కాబట్టి కొంచెం ఆలోచించాల్సిన విషయం అని అంటారు, మీకున్న అనుభవం.
ఆలోచించాల్సిన అవును సార్. ఏంటంటే నేను చూశాను కూడా, నేను I will work for the Vijayaramaram. So now this time ఏంటంటే నవీన్కు ఛాన్స్ ఇస్తే పోతుంది. ఏంటంటే అబ్బాయి మూడు సార్లు చేశాడు. వాళ్ళు ఏంటంటే గుండా ఫ్యామిలీ అన్నా కూడా ఏంటంటే సార్ అతను ఆస్తులు అమ్ముకొని నా నా తొంభై ఎనిమిదిలో తెలుగుదేశం మెంబర్షిప్ ఇచ్చాడు, కేసీఆర్ ఇంట కూడా తిరిగాడు. ఇవన్నీ వేస్ట్ మాటలు సార్ వీళ్ళు చెప్పేటి. ఏంటంటే అతన్ని నేను చిన్నప్పటి నుంచి ఆయన చూస్తాను కాబట్టి అభూత కల్పనలో అచండ ప్రచారాల కన్నా ఏమీ లేదు. మైకులు పట్టుకొని నేను ప్రజా ఇప్పటికి కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నానంటే రాజకీయ నాయకులు మీరు ప్రజా సమస్యల్ని ఫోకస్ చేయండి. ఈ రోజున మధురానగర్ కానీ మొత్తం జూబ్లీహిల్స్లో ఆ రెండు కాలువలను ఏంటంటే చక్కదిద్దితే వాటర్ సమస్యను చక్కదిద్ది, డ్రైన్ చక్కదిద్దండి. ఏంటంటే ఇప్పుడు మీరు ఫ్రీ బస్ వేశారు, ఫ్రీ బస్సులో జెంట్స్కు చాలా ఇబ్బంది కలుగుతున్నది, ఆటో వాళ్ళకి డబ్బులు లేవు. అయితే నేను ఒకటే కోరుతున్నాను ఏంటంటే నా కూతురు ఇప్పుడు హైటెక్ సిటీలో పనిచేస్తున్నది, రాత్రి ఆరున్నరకు బయలుదేరితే ఎనిమిది గంటలకు రావడానికి ట్రాఫిక్ ఆగిపోతుంది. కాబట్టి నేను నేను మా పాలక పార్టీ నేను రేవంత్ రెడ్డి గారు నేను చేతులైతే దండం పెట్టి రిక్వెస్ట్ చేసేదంటే మీరు పోలీసు లైన్ నుంచి హైటెక్ సిటీ దాకున్న ఎంపీ కాలనీకి రోడ్డు మార్గాన్ని సరైన ఇది చేస్తే ఆ సమస్య ట్రాఫిక్ సమస్య తీరుతుంది. అదే తెల్లారు లేస్తే దానికి స్వీపర్స్ ఉన్నారు సార్, వాళ్ళకి సరైన జీతాలు లేవు. తర్వాత ఏంటంటే ఆశా వర్కర్లకు సరైన జీతాలు లేవు. ఇప్పుడు నేను రైతు బజార్కి పోతే ప్రతి సండే ట్రాఫిక్ జామ్ అవుతుంది, వాళ్ళకు రైతు కాంప్లెక్స్ కట్టించండి అని ఇలాంటి సమస్యలతో పోతే బాగుంటుందని నా యొక్క ఉద్దేశం సార్. ఏంటంటే సమస్యలు లేవని అన్నది కానీ వాళ్ళు సమస్యలతో చూస్తలేరు, వాళ్ళిద్దరు తిట్టుకోవడానికే సరిపోతుంది. కానీ ఆ ప్ర ప్రజా సమస్యలు ఏమున్నాయని ఒక్కరు అడుగుతలేరు సార్ ఇంటికొచ్చి.
ఇప్పుడు జూబ్లీహిల్స్లో ఉప ఎన్నికలు అనేది వచ్చి, అంటే ఆయన చనిపోయినందుకు ఉప ఎన్నిక అనేది ఒకటి వచ్చింది కదా, ఇప్పుడు ఇప్పుడు ఎవరు గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
వచ్చింది. కానీ
మీ ప్రజలు ఎవరు గెలవాలని కోరుకుంటున్నారు?
మేము ఇప్పుడు కాంగ్రెస్ నవీన్ యాదవ్ గారు మా కొడుకు అంటే వాడు గెలవాలి.
ఓకే
ఆయన గెలుస్తేనే మాకు మెజారిటీ వస్తుంది. అంత గెలు
ఓకే ఎప్పుడన్నా నవీన్ యాదవ్ గారి దగ్గర నుంచి చూడడం మాట్లాడడం కానీ జరిగిందమ్మా? మీరు మాట్లాడిరా?
జరిగింది, మాట్లాడినరు. ఆయన ఇంటికి పోతాము, ఒక ఫ్యామిలీ లెక్క మేము. ఆయన మంచి ఆయననే, వాళ్ళ నాయనతో కలుస్తాం, అన్నీ కలుస్తాం. మా ఆయన చనిపోయిండు, ఆయన మా ఆయన ఫ్రెండే, ఆజం నగర్ ఆజం భయ్ అని మా దగ్గర వాళ్ళే వాళ్ళు.
ఓకే
మేము ముస్లిము, వాళ్ళు యాదవ్.
యాదవ్స్ అయినా కానీ ఫ్యామిలీలా కలిసి ఉంటారు.
ఒక ఫ్యామిలీ లాగా మేము కలిసి ఉంటాము. వాళ్ళు చాలా మంచి రౌడీలు అంటే అగో ఈ పుట్టినాక చదివి చేసి ఎవడన్నా ఏమన్నా అంటేనే మనం కొడతాం కదా, కొడితే వానికి రౌడీషిప్ అని అయితే చెప్పరు కదా.
అవును అవును
ఇప్పుడు ఈ పిల్లగాడు ఉంటాడు, ఇప్పుడు ఎవరితోనన్నా కొట్లాడితే వానికి రౌడీషిప్ అంటామా మనము? అనము.
అవును
అగో మన జోలికి వస్తే మనం విడవము, అంతే కదా.
అవును.
నువ్వు కానీ నేను కానీ అంతే. ఇప్పుడు గోపీనాథ్కి ఏదేదో ఏదేదో ఇప్పుడు వెళ్తుంది. ఆయనకు ఇద్దరు భార్యలు, చెప్పిండా ముందు? చెప్పలేదు.
అంటే గోపీనాథ్కి ఇద్దరు భార్యలు అన్న విషయం మీకు తెలుసా?
తెలుసు, ముందు చెప్పిండా. డి టీడీపీ నుంచి చంద్రబాబు నాయుడు, ఎన్టీ రామారావు ఉన్నప్పటి నుంచి నా మొగుడు లీడరు, నేను కూడా.
ఓకే.
అప్ప ఆయన ఇక్కడ కూడా ఉండే ఎమ్మెల్యేగా. అప్పటి నుంచి ఆయనకు రెండు భార్యలు ఉండే. ఆయన చెప్పిండా నేను ఎన్నో క్లాస్ చదువుకున్నా నేను చెప్పిండా? ఒకసారి ఏడు వెళ్ళింది, ఒకసారి టెన్ క్లాస్ అని వెళ్ళింది, ఒకసారి సెకండ్ సెకండ్ ఇయర్ అని వెళ్ళింది. వాడు ఏది క్యారెక్టర్ చూపించిండు మనకు? ఇప్పుడు ఆమె ఆడే ఆమె ఆడామె వచ్చి నా మొగడు ఉండు చనిపోయిండు నాకు ఇయ్యండి నేను చేస్తానంటే చేస్తుంది ఆమె? ఆడామె ఏ ఏం చేసి చూపిస్తుంది?
ఓకే. అవును.
ఇప్పుడు నవీన్ యాదవ్ గారు వస్తే ఖచ్చితంగా మాకు అన్నీ చేసి పెడతాడు, అన్నీ ఉంటాయి. ఈ రోడ్లు కూడా వస్తాయి, అన్నీ ఈ పైపులు గిట్లా మొన్ననే వేయించిండ్రు.
ఓకే
ఎలక్షన్ వచ్చిందని ఆపిండ్రు వాళ్ళు, ఆపిండ్రు.
అమ్మా.
క్యారెక్ట్గా మాకు నవీన్ యాదవే రావాలి.
గెలవాలి ఆయన.
ఎవరు గెలవబోతున్నారు?
నవీన్ యాదవే గెలుస్తాడు ఖచ్చితంగా.
ఎట్లా నవీన్ యాదవ్ ఎట్లా గెలుస్తారని చెప్తున్నారు?
నవీన్ యాదవ్ అంటే వాళ్ళ పక్కన ఇల్లు, ఆయన ఈయన ఉండేది ఇల్లు కాబట్టి ఆయనకే ఎక్కువ హోప్స్ ఉన్నాయి.
ఆ.
నవీన్ యాదవ్ గెలుస్తాడని చాలా మంది అనుకుంటున్నారు ఇక్కడ పబ్లిక్.
ఓకే ఓకే అందరూ ఏమంటున్నారు అంటే నవీన్ యాదవ్ గెలిచే అవకాశం లేదు, ఆయన రౌడీ షీటరు, వాళ్ళ ఫ్యామిలీకి మొత్తం రౌడీ చరిత్ర ఉందని చెప్పేసి మాట్లాడుతున్నారు. దాని మీద మీరు ఏమంటారు?
ఆవిడ చేతిలో ఏం లేదు, ఆయన మంచివాడే పాపం. ఏమో అది సేమ్ చదువుకున్నాడు, మంచి చదువు చదువు కూడా బాగా చదివినాడు కాబట్టి అటువంటి వాడు కాదు, మంచి మనిషి ఆ టైంలో ఆయన చాలా మంచివాడు, అటువంటి వాడు కాదు, మంచి క్యారెక్టరే.
ఓకే.
ఊరికే తెలియని వాళ్ళు తెలియని మాట్లాడతారు కానీ అది కావలసి అనుకున్న మాటలు కాదు అవి.
అంటే నవీన్ యాదవ్ని ఎప్పటి సంది చూస్తున్నారు?
మేము చాలాసార్లు అసలు లోబడి చాలాసార్లు చూస్తాం.
ఆ. జనాలలో ఎట్లుండేది?
ఇక్కడే ఇక్కడనే కదా ఇన్నే ఉండేది కదా, ఇక్కడ ఈయనే ఆయన ఉండేది.
ఆ.
నవీన్ యాదవ్ ఇక్కడ ఉండే కాబట్టి మాకు బాగా తెలుసు. చాలా మంచోడు కూడా ఆయన, ఒకరిని ఏమనేటోడు కాదు, చాలా సాత్వికుడు తోడు కాదు నవీన్ యాదవ్.
అయితే జూబ్లీహిల్స్లో మాత్రం నవీన్ యాదవ్ గెలుస్తాడంట.
గ్యారంటీ గెలుస్తాడు, కంపల్సరీ గెలుస్తాడు. యాభై వేల మెజార్టీ మీద గెలుస్తాడు చూడు. మళ్ళీ ఒక్కడు చెప్పింది మళ్ళీ ఇరవై
ఆ. ఆ, మ- లేదు మీ వాళ్ళు గెలవరు, వాళ్ళంతా రౌడీ షీటర్లు, మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ వస్తుంది, కేసీఆర్ ముఖ్యమంత్రి అవుతారని అంటారు.
ఏం కాదు, మంచి నవీన్ యాదవ్ అట్లా రోడ్డు కాదు, చాలా మంచి మంచి వ్యక్తి కూడా, అట్లా రోడ్డు కాదు.
ఆ.
నవీన్ యాదవ్ అంత మంచివాడు ఎవరు లేరు.
ఓకే.
ఊరికే చెప్పాలి కానీ సార్ రెండు సార్లు గెలిచి ఓడిపోయినాడు. ఎక్కువ తక్కువ మెజార్టీ మీదనే గెలిచి ఓడిపోయినాడు, ఐదు వేల మెజార్టీ మీద గెలిచి తక్కువ మెజార్టీ మీద ఓడిపోయినాడు అంతేగాని ఇదే గో మాకంటే గోపినాథ్ గెలిచినాడు ఐదు వేల మెజార్టీ మీద, ఆయన చనిపోయా.
ఎవరు ఎవరు ఓడిపోయారు? ఆ, ఆ.
ఇప్పుడు మళ్ళీ ఆయనే నిలబడుతున్నాడు. మళ్ళీ ఇప్పుడు ఈయననే నవీన్ యాదవే మళ్ళీ నిలబడుతున్నాడు.
ఆహా.
రెండు సార్లు ఆయన ఓడిపోయా నవీన్ యాదవ్, ఇప్పుడు మూడోసారి ఇప్పుడు ఈయన కాంగ్రెస్ తరపు నుంచి నిలబడుతున్నాడు.
ఆ, ఆ. ఓకే. అంటే ఇప్పుడు మళ్ళా రాబోయే ఎలక్షన్లలో ఎమ్మెల్యే ఎలక్షన్లో కూడా కేసీఆర్ ముఖ్యమంత్రి అవుతాడు అని చెప్పేసి ప్రచారం నడుస్తుంది.
కాదు కేసీఆర్ ఇంకా అయిపోయింది. కేసీఆర్ ఒక వేస్ట్, పది సంవత్సరాలు ముఖ్యమంత్రి అయినా స్వామి రామానంగా తీర్థయాత్రలు పోయేది మేలు.
ఆ.
ఆయన ఏం చేస్తాడు చెప్పు? కేసీఆర్ మెత్తగైపోయినాడు, ఇంకా ముసలోడు అయిపోయినాడు, ఏం చేస్తాడు?
ఆ.
మెత్తగైపోయినాడు కదా, ఏం చేస్తాడు కేసీఆర్ చెప్పు?
ఆ.
కృష్ణారామానికి కూడా గుడి గుళ్ళు తిరిగితే అయిపోయా, ఏం చేస్తాడు?
ఆ.
పది సంవత్సరాలు ముఖ్యమంత్రి అయినాడు చాలు, నడవలేడు, లేలేడు, కూర్చోలేడు.
అయితే అన్నతోటి అంటే ఎట్లుండేది ఈ అబ్బాయి చిన్నప్పటి నుంచి మీరు నవీన్ యాదవ్ చూసిరు కదా, ఎట్లుండేటోడు ఆయన గుణం ఎలా ఉంటుంది?
ఆయన బర్రెలు బె- బర్రెలు ఉండేది, బర్రెలంట తిరిగి అట్లా రౌడీ గివుడు ఏం చేసేది కాదు.
ఉమ్. ఉమ్.
ఆ, ఆయన అట్లా పుకారు లేపే వరకు ఆయన కొంచెం రెచ్చిపోయినట్టు అయ్యేది. కానీ ఆయన అంత మంచోడు ఎవ్వరు లేరు.
ఆ. ఆ.
ఆ, ఇక
అంటే వాళ్ళ వాళ్ళ నాన్న కూడా తెలుసు కదా మీకు, మీకు మీతోటి ఎట్లుండేది?
వాళ్ళ నాన్న తెలుసు, మంచిగా ఏందమ్మా బాగున్నావా అంటుండే. మేము ఇలా పిల్లగాడు పనికి రాలేదు అంటుండే.
ఉమ్.
నా కొడుకు పని చేసిండు సార్.
ఉమ్. ఆట ఆడుకునేదా మీ ఇద్దరేమో గోటీలాట?
ఆ, ఆ, చిన్నప్పుడు ఆడ పరపండ ఉండే వయసు కూడా ఉండే.
ఆ.
ఆ, ఆ, మా నాన్న పేరు బాలయ్య అంటారు, గుర్తుపడతాడు.
గోటీలాట ఆడేది ఏమన్నా? ఉమ్.
ఆ, మా తమ్ముడు రాములు ఆయన దగ్గరనే ఉంటాడు.
ఇక్కడ వచ్చినప్పుడు మిమ్మల్ని మందలిస్తారా మంచిగా?
ఇటు ఎప్పుడు రాలేదు సార్, ఇక్కడ ఎప్పుడు రాలేదు.
ఆ. ఈయన నవీన్ యాదవ్ ఇటు వస్తున్నారు.
కానీ నవీన్ యాదవ్ వస్తాడు, నమస్తమ్మ అంటాడు అంతే. మా తమ్ముని ఫ్రెండే నవీన్ యాదవ్, చాలా మంచోడు సార్.
ఆ. ఉమ్.
ఆయనకే ఓటేస్తాను నేనైతే.
ఓకే.
ఆ.
అంటే ఒక దుష్ప్రచారం ఇదే, ఇవి ఎలాగ మాట్లాడినా కదా, రౌడీ షీటర్ అని, ఆయన గెలిపియొద్దని.
ఆహాహా. వాళ్ళు అన్న వాళ్ళు తెలియని వాళ్ళు అంటారు, తెలిసిందని నేను కుళ్ళ చెప్తున్నా.
ఉమ్.
ఆయనంత మంచోడు ఎవ్వరు లేరు.
ఓకే.
ఎవరన్నా పెళ్ళి కాలేదు అంటే వాళ్ళకు నిలబడి పెళ్ళి కూడా చేసిండు ఆయన.
ఉమ్.
మేము గుట్ట మీద ఉన్నప్పుడు నా అన్నం లేని వాళ్ళకు అన్నం పెడితే, పెళ్లి చేయని వాళ్ళకు పెళ్లి చేసిండు. ఇప్పుడు ఆయన వచ్చి చెప్పిండు, ఆయన గురించి అడగమని నీకు.
అవును, చెప్పలే.
మరి మీరు ఎట్లా అడుగుతారు? నేను అట్లా చెప్తున్నా. ఆయన అంత మంచి మనిషి లేదు. వాళ్ళ కూతురు పెళ్ళి కూడా అన్న అంటే ఆమె వటాన్ని వెయ్యి రూపాయలు, మనిషి ముగ్గురం పోతే మూడు వేలు ఇచ్చిండు మాకు.
అబ్బా!
మరి ఎవరు ఇయ్యలేదు. నమస్తే అంటే నమస్తే.
ఎవరైనా ఓట్ల టైంకి వచ్చి ఓట్లు ఏమైనా అడిగేటోళ్ళు తప్ప తర్వాత వచ్చేటోళ్ళు.
అది మాకు ఆయన కూడా అడగలేదు సార్, ఇక్కడ దాకా రాలేదు. ఇన్ని రోజులు వచ్చి ఉంటేనా ఓట్లు పడేటి, ఇన్ని రోజులు రాలేదు.
ఇంతకుముందు కూడా రెండు సార్లు పోటీ చేసి ఓడిపోయిండు ఆయన.
ఆయన ఆయన అబ్బాయి జనార్దన్ రెడ్డి ఉన్నప్పుడు ఉన్నాడు. ఆయన ఆయన అయినా ఫ్రెండ్స్ ఉండేది జనార్దన్ రెడ్డి, శ్రీశైలం
టీచర్. ఇప్పుడు జనార్దన్ రెడ్డి వాళ్ళ కూతురు కూడా నవీన్ అన్నమ్మటే తిరుగుతుందంట,
కావచ్చు సార్, అంత తెలియదు నాకు.
ఆయనకే సపోర్ట్ చేస్తుందంట.
అవును, నవీన్ యాదవ్ రావాలి మాకు, ఎందుకంటే దగ్గరున్నాడు. ఏ ఆపద ఉన్నా మేము పోయి ఆడ అడిగితే మాకు హెల్ప్ చే చేసిండు కాబట్టి మళ్ళీ చేస్తాడని కూడా ఆశ ఉంది మాకు.
అయితే గతంలో మాగంటి గోపీనాథ్ అనే ఎమ్మెల్యే రెండు పర్యాయాలు రెండుసార్లు ఎమ్మెల్యేగా చేసిండు.
ఓకే.
కాకపోతే అతను చేసిన దానివల్ల ఏం లేదు. ఈ బోరబండలో బస్తీ వాళ్ళను అంటే దాదాపుగా రోజు కూలి పని చేసుకుంటేనే పూట గడిచే వాసులు ఇక్కడ చాలామంది నివసిస్తుంటారు. వాళ్ళు ఇక్కడ డ్రైనేజ్ వ్యవస్థ కానీ, వాళ్ళకు రేషన్ కార్డు కానీ, ఇందిరమ్మ ఇల్లు కోసమని వాళ్ళ గతంలో చాలాసార్లు అప్లై చేశారట, కానీ ఎవ్వరికీ ఇల్లు రాలేదు.
Okay. ఓకే.
అదేవిధంగా రోడ్లు కూడా బాగాలేవు.
Okay.
Ration card apply చేస్తే రేషన్ కార్డు కూడా వాళ్ళకి ఇచ్చిన పాపన లేదు.
ఓకే.
అతను చనిపోయి ఇప్పుడు ఆరు నెలలు అయింది. ఇప్పుడు అదే అతనికి ఆపోజిట్గా నిలబడ్డ వ్యక్తి నవీన్ యాదవ్ అనే వ్యక్తి ఇదే కాలంలో దాదాపుగా ప్రతి చిన్న సమస్య ఉంటే రాత్రి అయినా పగలైనా కానీ ఆయన అందుబాటులో ఉంటాడు, వస్తాడు. కానీ మాకు మాగంటి గోపీనాథ్ అనే వ్యక్తిని కూడా మేము చూడలేదని చెప్పి ఈ కాలనీ వాసులు అంటున్నారు. రెండుసార్లు ఎమ్మెల్యే ఉండి కూడా.
అయితే ఇప్పుడు ప్రస్తుతానికి మీరు నవీన్ యాదవ్ గెలుస్తారు, నవీన్ యాదవే కావాలని మీరు అంటున్నారు. అంటే చాలా వరకు ఏమంటున్నారంటే, లేదు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడే బాగుండేది, రేవంత్ రెడ్డి పరిపాలన అసలు బాగాలేదు, ఆయన ఇచ్చిన ఆరు గ్యారంటీలు ఏది నెరవేర్చక ముందుకే మళ్ళీ ఇదొకటి ఉప ఎన్నికల్లో ఇప్పుడు వచ్చి ఏదో హామీలు ఇస్తున్నాడు, అన్ని కళ్ళబొల్లి మాటలు చెప్పి ఓట్లు దండుకొని పోయి రౌడీ షీటర్లకు టికెట్లు ఇస్తుండు, రౌడీ షీటర్లని లీడర్లను చేస్తుండు రేవంత్ రెడ్డి అని చెప్పేసి కొంతమంది ఆలోచన కావచ్చు, సోషల్ మీడియాలో కొన్ని ప్రచారాలు జరుగుతున్నాయి. దాని మీద ఏం మాట్లాడతారు?
అవునండి, ఇప్పుడు నవీన్ యాదవ్ని వాళ్ళు దుష్ప్రచారం అనేది చేస్తున్నారు. అది అవాస్తవం. ఎందుకంటే కాలనీలో ఏ సమస్య ఉన్నా అందుబాటులో రావడం అతను చేసిన రౌడీజమా? రేషన్ కార్డు లేని వాళ్ళకి రేషన్ కార్డు ఇప్పించడం అతని నేరం చేస్తున్న నేరమా? గణేష్ మండపాలు కావచ్చు, ఇండ్లలో ఏ చిన్న శుభకార్యాలు కావచ్చు, అందుబాటులో ఉండి వాళ్ళకు పేద నేను ఉన్నానని చెప్పి భరోసా ఇస్తూ రాత్రి బౌలు వాళ్ళ దగ్గరకు వచ్చి వాళ్ళ సమస్య వింటి విని వాళ్ళ సమస్యని పరిష్కారం చేస్తుండడం అతను చేసిన నేరమా? ఈ విధంగా వాళ్ళు దుష్ప్రచారం చేస్తున్నారు. అవాస్తవము. ఖచ్చితంగా నలభై నుండి యాభై వేల మెజార్టీతోటి ఖచ్చితంగా నవీన్ యాదవ్ గెలుస్తున్నాడు. వాళ్ళు చేసినటువంటి గత రెండు సార్లు ఓడిపోయినా కానీ ప్రతి కాలనీలో ప్రతి గల్లీలో తిరుగుతూ అమ్మ నేనున్నా, అక్క నేనున్నా, తమ్మి నేనున్నా అని చెప్పి భరోసా ఇస్తూ వాళ్ళకు రేషన్ కార్డు ఇప్పటికీ నలభై ఐదు వేల రేషన్ కార్డు అందుబాటులో ఉండి ఇచ్చిన పేరు అతనిది.
అయితే మరి ఇన్ని పనులు చేస్తున్న నవీన్ యాదవ్ మీద రౌడీ షీటర్ అని చెప్పేసి క్రియేట్ చేయడానికి అవసరం ఏమొచ్చింది వాళ్ళకి?
అదే నవీన్ యాదవ్ బీఆర్ఎస్ పార్టీలో ఉండి నేను మీ మీ పార్టీ నుండి టికెట్ ఇవ్వండి అని చెప్పి అంటే అతనికి ఆ దుష్ప్రచారం అనేది పోతుండే. అతను నవీన్ యాదవ్ చేసిన పొరపాటు ఏంటంటే కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని ఉన్నాడు కాబట్టి కాంగ్రెస్ పార్టీ నుండి నేను గతంలో ఓడిపోయినా ఇదే పార్టీ నుండి నేను పోగొట్టిన కానీ మళ్ళీ దొరికించుకోవాలని చెప్పి అతను చేస్తున్నటువంటి తటస్థమైన వైఖరి.
అంటే నేనేమంటున్నా అంటే ఆయన మీద రౌడీ షీటర్ అని వాళ్ళు చెప్పుకోవడానికి అవసరం ఏమొచ్చింది?
వాళ్ళు ఓడిపోతున్నాం అనేది భయం పుట్టుకున్నందుకు వాళ్ళు ఖచ్చితంగా ఓడిపోతున్నారు.
ఓకే.
ఇవ ఇవండి ఇప్పుడు మాగంటి గోపినాథ్ సతీమణి వాళ్ళకి కాలనీ వాసు ఎవరు ఇంతవరకు చూడలేదంట.
ఓకే.
సునీతమ్మ ఎట్లా ఉన్నది కూడా చూడలేదంట.
ఓకే.
నేనైతే చూడలేదు.
ఓకే.
అదే నవీన్ యాదవ్ తోటి నేను ఇప్పటికీ మూడు నాలుగు సార్లు చేతు కలిసినాను, మాట్లాడాను.
ఓకే.
అన్న తమ్మి నీకేమైనా సమస్య ఉంటే నాకు చెప్పు అని చెప్పి నాకు భుజాన్ని తట్టినట్టు వ్యక్తి నవీన్ యాదవ్.
అంటే ఆయన రాజకీయంగా పదవులలో లేకపోయినప్పటికీ కూడా రాజకీయాల్లో ఎలాంటి హోదా లేకపోయినా కానీ అందుబాటులో ఉండే.
అందుబాటులో ఉంటాడు, అందుబాటులో ఉంటాడు. ఏ సమస్య ఉన్నా దగ్గరుండి మరీ ఫోన్ ద్వారానైనా నా సమస్య పరిష్కరించే వ్యక్తి నవీన్ యాదవ్. ఈసారి తప్పకుండా ఈ జూబ్లీహిల్స్ ఎన్నికల్లో బంపర్ మెజార్టీ తోటి గెలవబోతున్నాడు. దీంట్లో ఎలాంటి డోకా లేదు. అతనిపై చేస్తున్నటువంటి దుష్ప్రచారానికి తిప్పికొట్టడానికే మా కాలనీ వాసులు బోరబండ డివిజన్ ఏడు బూతులలో అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. తప్పకుండా బంపర్ మెజార్టీతో గెలవబోతున్నాడు. ఇది మాది వాస్తవం.